జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం తస్మై శ్రీ గురవే నమః. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. So తరచుగా చాలా మంది ప్రజలు ప్రశ్న అడుగుతూ ఉంటారు, మేము కూర్మగ్రామంలో రావచ్చా, అక్కడ ఉండొచ్చా, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు, కొందరు నెల రోజులు అనేసి ప్రశ్నిస్తూ ఉంటారు. సో దానికి ఈ వీడియోలో మనం క్లుప్తంగా వివరిస్తాం. మీరందరూ ఆహ్వానం, అందరూ రావచ్చు. కానీ ఇక్కడ ఉండాలంటే కొన్ని నియమ నిబంధనలు ఆచరించాలి. ముఖ్యంగా వేషధారణ, మామూలుగా ఇది సరళ జీవనం కాబట్టి సరళ జీవనం సంబంధించినటువంటి ఒక ప్రత్యేకంగా పురుషులైతే ధోతి, తర్వాత ఇలా ఉత్తరీయం వేసుకోవచ్చు, అంటే కుర్తా వాళ్ళు వేసుకోవచ్చు. అలాంటి దుస్తులు మీరు తీసుకొని రావాలి. స్త్రీలైతే వైదిక సంస్కృతి, భారతీయ సంస్కృతి ప్రకారం చీరలను ధరించడం, చీర కట్టుకొని రావడం. ఇంకా మన ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు సరళ జీవనంతో పాటు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా పాల్గొనాలి. ఉదాహరణకు బ్రహ్మ ముహూర్త సమయంలో నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మంగళహారతి కార్యక్రమం ఉంటుంది. దానికి అందరూ హాజరవుతాం. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు
Amala Hari Nama Abhilasha. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
వాళ్ళతో పాటు అతిథులందరూ కూడా హాజరవుతారు. మూడు గంటల ముప్పై నిమిషాలకు నిద్ర లేవడం ఉంటుంది. తర్వాత బావిలో ఉన్నటువంటి నీళ్ళతో, అంటే వెచ్చగా ఉంటాయి నీళ్ళు, ఆ చలికాలంలో వెచ్చగానే ఉంటాయి, ఎండాకాలంలో చల్లగా ఉంటాయి. ఆ నీటితో స్నానం చేయడం, ఆ కాలకృత్యాలు తీసుకొని స్నానం చేయడం. ఇక్కడ పళ్ళు తోముకోవడానికి వేప పుల్ల మాత్రం దొరుకుతాయి. ఒకవేళ మీరు వేప పుల్లలు వాడలేకుంటే మీరు దంత మంజన్, ఏదైనా మంజన్ పౌడర్ మీరు తీసుకొని రావచ్చు. లేదంటే ధాతు అంటే పండ్ల పుల్ల కావాలంటే ఇక్కడ దొరుకుతాయి మీకు. ఇక్కడ బ్రష్, పేస్టు, తర్వాత సోపు కూడా ఇక్కడ అలో చేయబడదు. Brush, paste, soap, even washing soap కానీ ఈ సోపు కానీ అలో చేయబడదు, అనుమతించబడదు. ఒకవేళ మీరు మీ దగ్గర ఉంటే సున్నిపిండి తీసుకొని రావచ్చు, లేదంటే ఇక్కడ మేము సున్నిపిండిని ఇస్తాం మీకు. ఇంకా మీకు వాషింగ్ సోపు కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇక్కడ బట్టలు ఉతకడానికి కుంకుడుగాయలతో ఉతుక్కుంటాం, లేదంటే బూడిది నానబెట్టుకొని దాంతో ఒక డిటర్జెంట్లా తయారు చేసి దాంతో కూడా ఉతుక్కోవచ్చు. మీకు బూడిద ఇవ్వబడుతుంది, లేదంటే కుంకుడుగాయలు ఇవ్వబడతాయి, అది మీరు తయారు చేసుకొని అలా బట్టలు ఉతుక్కోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బట్టలు ఉతకడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి భూమి కూడా కెమికల్ అయ్యి కలుషితమయ్యే అవకాశం ఉంది, అందువల్ల ఇక్కడ అనుమతించట్లేదు. సో అందరూ మంగళారతికి హాజరవుతారు. ఆ తర్వాత మంత్రజపం అందరికి నేర్పించడం జరుగుతుంది. ఎలా భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించాలి, ఒక యుగ ధర్మం, మాల, ఒక బ్యాగ్ మీరు కొనుక్కోవాలి, దాన్ని మీకు నేర్పిస్తాం. ఆ తర్వాత ఆరు గంటల ముప్పై నిమిషాలకు Srila Prabhupada వారి యొక్క ఆరతి జరుగుతుంది, దానిలో అందరూ పాల్గొనాలి. ఆ తర్వాత ఏడు గంటల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు అందరికీ Bhagavad-Gita ప్రవచనం ఉంటుంది. ఇక్కడ మానవ జీవితానికి మన యొక్క పరమార్థం సాధించాలంటే ఈ యొక్క Bhagavad-Gita ను మనం ఆదర్శంగా తీసుకోవాలి దాన్ని. సో ఎలా మనం Bhagavad-Gita అనేది మన జీవితంలో ఒక మార్గదర్శకత్వం, ఒక మాన్యువల్ లాగా ఎలా మనం తీసుకోవాలని నేర్పిస్తారు. ఆ తర్వాత ఉదయం ప్రసాదం ఉంటుంది. ఇక్కడ ఏదైనా మూడు పూటలు ఉంటుంది భోజనం, కానీ దీన్ని ప్రసాదం అని మనం అంటాం. అంటే Krishna డికి నైవేద్యం చేసినటువంటిది మాత్రమే ఇక్కడ మీకు లభిస్తుంది. ఉదయం ఉంటుంది ఎనిమిది గంటలకు. అది తీసుకున్న తర్వాత అందరూ ఒక రెండు గంటలు సేవ ఉంటుంది. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా Krishna డికి సంబంధించినటువంటి, భగవంతుడికి సంబంధించినటువంటి కాబట్టి అందరూ సేవ చేయడం. వ్యవసాయం నచ్చిన వాళ్ళు వ్యవసాయం చేయొచ్చు, ఆ గోసేవ చే చేయాలనుకున్న వాళ్ళు గోసేవ చేయొచ్చు, మొగ్గం నేయాలనుకున్న మొగ్గం నేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది ప్రజలు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళకు ప్రసాదాన్ని ఇవ్వడం, వాళ్ళకు ప్రసాదాన్ని వడ్డించడం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ శుభ్రం చేయడం. సో ఇలా ఇక ఆశ్రమ వాతావరణంలో కొన్ని సేవలు ఉంటాయి. ఉదయం రెండు గంటలు సేవ చేస్తారు. మధ్యాహ్నం భోజన ప్రసాదం ఒకటింటికి ఉంటుంది. ఆ తర్వాత కొంచెం విశ్రాంతి మీరు తీసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం ఒక రెండు గంటలు సేవ చేయాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ సాయంత్రం కార్యక్రమాలు ఉంటాయి. మీరు సాయంత్రం కూడా మళ్ళీ ఇంకోసారి స్నానం చేయొచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. ఆరు గంటల పదిహేను నిమిషాలకు ఇక్కడ మళ్ళీ ఆరతి ఉంటుంది, గౌర ఆరతి అంటారు. దానిలో అందరూ పాల్గొనాలి. ఆ ఆరతి అయిన తర్వాత మళ్ళీ Srimad Bhagavatam ప్రవచనం ఉంటుంది. ఆ ప్రవచనంలో కూడా అందరూ పాల్గొనాలి. ఆ తర్వాత ఎనిమిది గంటలకు ప్రసాదం తీసుకోవచ్చు. మళ్ళీ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నిద్రించడం. సో ఆ విధంగా మీరు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు నిద్ర పోయినారనుకోండి, చాలా సమయం మీకు నిద్ర దొరుకుతుంది. ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మీరు పడుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఇక్కడ స్మార్ట్ ఫోన్ అనుమతించబడదు, కానీ మీరు వచ్చేటప్పుడు తీసుకొని రావచ్చు. ఇక్కడ మీరు హ్యాండ్ ఓవర్ అనుమతిస్తే ఇక్కడ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. దాన్ని మేము లాకర్లో పెట్టడం జరుగుతుంది. మీకు అవసరం ఉంటే మళ్ళీ మాకు అడిగేసి మీరు వాడుకోవచ్చు. ఒకవేళ మీకు రోజు ఫోన్ కాల్స్ వస్తున్నాయంటే ఒకవేళ అది లేకుంటే చాలా మంచిది. లేదంటే ఇక్కడ కీప్యాడ్ ఫోన్, చిన్న ఫోన్ మీకు కావాలంటే మేము అనుమతించగలుగుతాం, దానికి కీప్యాడ్ ఫోన్ తెచ్చుకోవచ్చు. తర్వాత ఇక్కడ నైట్ చీకటి ఉంటుంది, దానికోసం అనేసి మేము లాంతర్లు వాడతాం, దీపాలు. కొందరు దీపాలు ప్రతి ఒక్కరు దీపం ఇవ్వాలంటే ఇస్తాము, కానీ కొందరు వాళ్ళు అలవాటు లేదు కానీ కొంచెం సంకోచిస్తారు. వాళ్ళు కావాలంటే టార్చ్ లైట్ వాళ్ళది వాళ్ళు తెచ్చుకోవచ్చు. తర్వాత చలికాలం కొన్ని బెడ్షీట్ కూడా మీరు తీసుకొని వస్తే బాగుంటుంది. ఎండాకాలం అంతగా అవసరం ఉండదు. ఇక్కడ దోమతెర ఒకటి ఇవ్వబడుతుంది, ఇక్కడే ఉంటుంది, దోమతెర మీకు ఇస్తాం. మామూలుగా బెడ్ పైన బె అంటే మామూలుగా మంచం ఉంటుంది, అంటే దానిపైన బెడ్ ఏమి ఉండదు. మంచం పైన పడుకోవాలని పడుకోవచ్చు. ఎండాకాలంలో బయట కూడా పడుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా మీరు తీసుకురావాల్సిన వస్తువులు ఏమంటే ఇక్కడ ఏదైతే ప్రకృతికి అనుగుణంగా ఉన్నటువంటి వస్తువులే, అంటే కొందరు వేరు వేరు వస్తువులు తీసుకొని వస్తారు. బట్ ముఖ్యంగా ఏదైతే ఇక్కడ సరళ జీవనానికి సంబంధించిన వస్తువులు మాత్రం మీరు తీసుకొని రావచ్చు. ఇంకా ఇక్కడ స్నానానికి యా మీకు బావిలో నీళ్ళు దొరుకుతాయి, తాగడానికి స్నానం అవి దొరుకుతాయి.
అందరూ ఇక్కడ మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం చేయకూడదు. ఈ నాలుగు నియమాలు మాత్రం ఇక్కడ ఉన్న రోజులు అతిథులందరూ పాటించాలి. మీరు కుటుంబంతో పాటు రావచ్చు, ఉండొచ్చు. మీరు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు, దానికోసం మీరు ముందే ఒక వారం రోజుల ముందు కానీ, పది రోజుల ముందు కానీ, పదిహేను రోజుల ముందు కానీ మీరు double seven three two zero seven five six zero seven ఈ యొక్క నంబర్కు, ఇది ప్రజల కోసమే ఈ యొక్క ఫోన్, ల్యాండ్లైన్ ఫోన్ తీసుకోవడం జరిగింది. మీరు దానికి నంబర్ ఫోన్ చేసి మీ యొక్క డేట్ ఎప్పుడు వస్తారని చెప్పి మీరు బుక్ చేసుకోవచ్చు. పురుషులైతే కూడా మీరు ముందుగా చెప్పొచ్చు ఎన్ని రోజులు ఉంటారు, ఏ డేట్ మీరు వస్తారనేసి. కేవలం స్త్రీలు మాత్రం ఇక్కడ ఇప్పుడు అనుమతించట్లేదు. అంటే protection నిమిత్తమై, రక్షణ నిమిత్తమై వాళ్ళు వాళ్ళ భర్తతో రావచ్చు, వాళ్ళ తండ్రితో రావచ్చు. అంటే వయసులో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఎక్కువగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి పుత్రులతో కూడా వాళ్ళు రావచ్చు. స్త్రీలు, కేవలం స్త్రీలను మాత్రం ఇప్పుడు అనుమతించట్లేదు ఇక్కడ మన కూర్మగ్రామంలో. అది కూడా వైదిక సంస్కృతి కాబట్టి. ముఖ్యంగా ఇక్కడ సరళ జీవనం, సాంప్రదాయక జీవనం, ధార్మికమైనటువంటి జీవనం, సహజమైనటువంటి జీవనం యొక్క అనుభూతిని మీరు పొందొచ్చు. ఈ యొక్క ఆధ్యాత్మిక వాతావరణాన్ని, ఈ భారతీయ సాంప్రదాయక జీవన విధానాన్ని మీరు దాన్ని మీరు అవలం అవలంబించితే దాని యొక్క అనుభూతిని మీరు పొంది మీ జీవితంలో మీరు కొన్ని మీ ఇంటి దగ్గర కూడా దాన్ని కొనసాగించవచ్చు. ఇక్కడ ప్రతిరోజు కూడా గ్రంథ పఠనం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక గంట సేపు Bhagavad-Gita, Bhagavatam కూడా పఠించాలి. తర్వాత ఇంకా మీరు శిక్షణ కావాలనుకుంటే, ఇందులో మీకు శిక్షణ కావాలంటే దానికి శిక్షణ కోసం కూడా భవిష్యత్తులో మీరు ఆధ్యాత్మిక శిక్షణ కావాలనుకుంటే దానికోసం కూడా మీకోసం సమయాన్ని వెచ్చిస్తారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే మీరు ఈ యొక్క రిసెప్షన్ నెంబర్కి ఫోన్ చేసేసి ఆ యొక్క ప్రశ్నలు మీరు అడగొచ్చు. సో మీరందరూ ఆహ్వానం. ఈ యొక్క ఆధ్యాత్మిక వాతావరణాన్ని, భారతీయ సాంప్రదాయక జీవన విధాన వాతావరణాన్ని మీరు ఆస్వాదించవచ్చు. మీరందరూ ఇంకొక ప్రశ్న అడుగుతుంటారు, మేమైనా డబ్బులు ఇవ్వాలనేసి. అంటే వైదిక సంస్కృతిలో ధనం అనేది తీసుకోవడం అది సాంప్రదాయం కాదు అతిథుల నుంచి. కాబట్టి ఇక్కడ ప్రసాదము ఉచితమే, సౌకర్యాలు ఉచితమే, అన్నీ ఉచితంగా ఇవ్వబడతాయి. కానీ మరి ఉచితంగా ఇవ్వాలంటే ఇక్కడ కూర్మగ్రామం మనం పండించేటువంటి ఆహారం కొంచెం ఉంది. తర్వాత మరి వచ్చినటువంటి అతిథులు చాలామంది ఉన్నారు. దాన్ని మనం ఇప్పుడు అంతవరకు పోషించలేం కాబట్టి వచ్చినటువంటి అతిథులే మనకు విరాళాలు ఇస్తారు. విరాళాల రూపంలో వచ్చినటువంటి యొక్క ధనాన్ని లేదంటే వస్తువుల్ని మనం అందరి అతిథులకు వాడుతాం. సో మీరు ఎంతో కొంత విరాళ రూపంలో, దానం రూపంలో, అది కూడా ఒక ఆశ్రమానికి వెళ్ళినా లేదంటే మందిరానికి వెళ్ళినా అది కూడా ఒక సాంప్రదాయం. ఎంతో కొంత విరాళాన్ని మీరు ఇవ్వచ్చు. మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి మీరు విరాళం రూపంలో ఇస్తే అది మళ్ళీ ఇంకొక అతిథులకు అది ఉపయోగపడుతుంది. Hare Krishna. Srila Prabhupada కీ జై.